ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వతే నమః. మాతాపితృగురుదేవతాభ్యో నమః. శ్రీపాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. Vaishakha Puranam స్కాంద పురాణ వైష్ణవఖండ అంతర్గతం ఇరవై ఏడవ అధ్యాయం కలి ధర్మములు పితృముక్తి. నారద మహర్షి అంబరీష మహారాజునకు వైశాఖ మహిమను ఇట్లు వివరించుచూ ఉన్నాడు. శృతదేవుని మాటలను విన్న శృతకీర్తి మహాముని ఈ వైశాఖ మాసమున ఉత్తమములగు తిథులు ఏవి, దానములలో ఉత్తమ దానములేవి, వీనిని ఎవరు లోకమున వ్యాపింపచేసిరి, దయయుంచి వివరముగా చెప్పగోరుదునని అడిగాను. అప్పుడు శృతదేవుడు, శృతకీర్తి మహారాజా, సూర్యుడు మేషరాశి యందుండగా వైశాఖ మాసమున వచ్చు ముప్పది తిథులను అన్నియు ఉత్తమములే. కానీ ఏకాదశి నాడు పుణ్యకార్యము కోట్ల కొలది రెట్టింపులు పుణ్యమునిచ్చును. అన్ని దానములందు పుణ్యప్రదమైన దానం చేయుట వలన ఫలితం అన్ని తీర్థములందును స్నానమాడుట వలన వచ్చు పుణ్య వి అన్నింటినీ వైశాఖ ఏకాదశి నాడు స్నానం చేయుట వలన పొందుచున్నాడు. ఆనాడు చేసిన స్నానము, దానము, తపము, హోమము, దేవతార్చన, సత్కర్మలు, సత్క్రియలు, హరికథాశ్రవణము ఇవన్నీయును సద్యోముక్తిదాయకములు సుమ. రోగము, దరిద్రము వీనికి లోబడి స్నానాధికములు చేయలేని వాడు శ్రీహరికథను వినిన సర్వపుణ్యకార్యములను చేసినంత పుణ్యం పొందును. పవిత్రమగు వైశాఖమందలి దినములను జలాశయముల దగ్గర నుండి శరీరము బాగున్నను స్నానాధికము చేయక గడిపినవాడు గోహత్య, కృతజ్ఞత, తల్లిదండ్రులకు ద్రోహం చేయుట, తనకు తానే అపకారం చేసుకొనుట మున్నగు వానిని చేసినంత పాపము పొందును. శరీర ఆరోగ్యం సరిగా లేనిచో శ్రీహరిని మనసును తలపవలెను. వైశాఖ మాసకాలం సద్గుణాకరము, సర్వపుణ్య ఫలప్రదము, సజ్జనులను దయావంతులు. ఇట్టి పవిత్ర కాలమున శ్రీహరిని సేవింపవారెవరు ఉందురు, ఎవరుండరని దీని యొక్క అర్థం. దరిద్రులు, ధనవంతులు, కుంటివారు, గ్రుడ్డివారు, నపుంసకులు, విధవలు, విదురులు అనగా భార్య లేని వారు, స్త్రీలు, పురుషులు, బాలురు, యువకులు, వృద్ధులు, రోగిష్టివారు వీరందరూ యథాశక్తిగా ఆచరించి తరింపదగిన పుణ్యకాలం వైశాఖ మాసకాలం. సర్వధర్మ కార్యఫలప్రాప్తికి మూలమైన వైశాఖ మాసమున ధర్మకార్యములను, స్నానదానాదులను చేయగోరువారు చేయువారును సర్వోత్తములు. ఇట్లు మిక్కిలి సులభములకు వైశాఖ మాస ధర్మములు ఆచరింపని వారు సులభముగా నరకలోకమును పాపాత్ములై చేరుదురు. ఇందులకు సందేహము వలదు. పాలను తరచి సారభూతముగా వెన్నను తీసినట్లుగా సర్వపాపములను హరించి సర్వపుణ్యములనిచ్చు తిథిని చెప్పుదును వినుము. మేషరాశి యందు సూర్యుడుండగా పాపములు నివారించుట పితృదేవతలకు మిక్కిలి ప్రీతిని కలిగించు తిథిని చెప్పుదును. ఆ తిథినాడు పితృదేవతలకు తర్పణాది శ్రాద్ధము చేసిన గయలో కోటి మార్లు పిండ ప్రదానం చేసిన పుణ్య ఫలము కలుగును. ఈ విషయమున సావర్ణి మనువు భూమిని పరిపాలించుచుండగా నరకలోకమున పితృదేవతలకు చెందిన కథ ఒకటి పెద్దలు చెప్పినది కలదు వినుము. ముప్పది కలియుగములు గడిచిన తర్వాత సర్వధర్మ విహీనమగు నర్తదేశమున ధర్మవర్ణుడును బ్రాహ్మణుడు ఉండెను. ముప్పది ఒకటవ కలియుగమున ప్రథమ పాదమున ప్రజలందరూ వర్ణధర్మములను విడిచి పాపకార్యములు అందు ఆసక్తులై ఉండిరి. ఇట్టి పాప పంకిలమగు దేశమును విడిచి ధర్మవర్ణుడు పుష్కర క్షేత్రమున మౌనవ్రతంలో మునులు సత్రయాగమును చేయుచుండగా చూడబోయెను. కొందరు మునులు కూర్చొని పుణ్యకథా ప్రసంగములు చేయుచుండగా ధర్మవర్ణుడు అచటికి చేరెను. అచటనున్న మునులు కర్మలయందు ఆసక్తి కలవారై యుగమును మెచ్చుచూ ఇట్లని కృతయుగమున సంవత్సర కాలమున నియమనిష్టలతో భక్తి శ్రద్ధలతో చేసిన వచ్చునంతటి పుణ్యం త్రేతాయుగమున ఒక మాసం చేసిన వచ్చును. ద్వాపరయుగమున ఒక పక్షం అనగా పదిహేను దినములు చేసినంతటి పుణ్యం వచ్చును. కానీ కానీ దానికి పది రెట్ల పుణ్యం కలియుగమున శ్రీ మహావిష్ణువు స్మరించిన వచ్చును. కావున కలియుగమున చేసిన పుణ్యం కోటి గుణితం. దయాపుణ్యములు దాన ధర్మము లేని ఈ కలియుగమున Sri Hari ని ఒక్కమారు స్మరించి దానమును చేసినచో కరువు కాలమున అన్నదానమును చేసిన వాని వలె పుణ్యలోకములకు పోవుదురు అనియును కొనియాడుచుండిరి. ఆ సమయమున నారదుడు అచటకు వచ్చెను. అతడు ఆ మునుల మాటలను విని ఒక చేతితో శిష్యన్నమును అనగా గుహ్యావయనమును, మరొక చేతిలో నాలుకను పట్టుకొని నవ్వుచు నాట్యం చేయసాగాను. అచటనున్న మునులు ఇట్లేలా చేయుచున్నారని అడుగగా నారదుడు ఇట్లనెను, మీరిప్పుడు చెప్పిన మాటలను బట్టి కలియుగం వచ్చినదని తెలిసి ఆనందం పట్టలేక నాట్యమాడుచూ నవ్వుచున్నాను. మనం అదృష్టవంతులం. స్వల్ప ప్రయాసతో అధిక పుణ్యమునిచ్చు గొప్ప యుగం కలియుగం. ఈ కలియుగమున స్మరణ చేతనే సంతసించి కేశవుడు క్లేశములను నశింపచేయునని సంతోషం ఆపుకొనలేకపోతుంది. మీకు ఒక విషయమును చెప్పుచున్నాను వినుడు. శిష్యన్నము అనగా మర్మము గ్రహించుట కష్టం, అనగా సంభోగ అభిలాషయని గ్రహించుకొనుట కష్టం. నాలుకను రుచి చూచుట నిగ్రహించుట కష్టం. అనగా తిండిపై ధ్యాసను తగ్గించుకొనుట కూడా కష్టం. కలియుగమున సంభోగాభిలాష, తిండి అందు ధ్యాస వీని నిగ్రహించుకొనుటకు మిక్కిలి కష్టం. కావున నేను శిష్యన్నమును నాలుకను పట్టుకొంటిని అని నారదుడు వివరించెను. మరియు ఇట్లనెను, శిష్యన్నము జిహ్వను నిగ్రహించుకొన్నచో పరమాత్మయగు Sri Hari దయ ఈ యుగమున సులభ సాధ్యం. కలియుగమున భారతదేశము వేద ధర్మములను విడిచి ఆచార వ్యవహార శూన్యమైనది. కావున మీరు ఈ దేశమును విడిచి ఎచ్చటకైనా వెల్లుడు. నారదుని మాటలను విని యజ్ఞాంతకాలంలో వారందరూ తమకిష్టమైన ప్రదేశములకు వెళ్ళిరి. ధర్మవర్ణుడును భూమిని విడిచి మరి ఒక చోట నుండెను. కొంతకాలమైన తరువాత వానికి భూలోకం ఎట్లున్నదో చూడవలెనని అనిపించెను. తేజశాలియు వ్రతమహితుడగు అతడు దండకమండములను జటావల్కలములను ధరించి కలియుగ విచిత్రములను చూడదలచి భూలోకమునకు వచ్చెను. భూలోకమున జనులు వేదబాహ్యమైన ప్రవర్తన కలిగి పాపములను ఆచరించుచు దుష్టులై ఉండిరి. బ్రాహ్మణులు వేద ధర్మములు విడిచిరి, శూద్రులు సన్యాసులైరి. భార్య భర్తను, శిష్యుడు గురువును, సేవకుడు యజమానిని, పుత్రుడు తండ్రిని ద్వేషించుచు ఉండిరి. బ్రాహ్మణులందరూ శూద్రుల వలె హైరి, ధేనువులు మేకలైనవి, వేదములు కథాప్రాయములైనవి, శుభక్రియలు సామాన్య క్రియలైనవి, భూత ప్రేత పిశాచాదులు ఫలమునిచ్చు దేవతలైరి. పాపాత్ములు దుష్టులనగు జనులు భూత ప్రేత పిశాచనాదులనే పూజించుచుండిరి. అందరును సంభోగాభిలాష కలిగి అందులకై జీవితమును కూడా విడుచువారై ఉండిరి. తప్పుడు సాక్ష్యములను చెప్పువారు మోసగించు స్వభావము కలవారగును ఉండిరి. మనసునందు ఒకటి, మాట యందు మరొకటి, పని యందు ఇంకొకటి హగు రీతిలో ఉండిరి. విద్యాభ్యాసము పారమార్థికము కాగా హేతు ప్రధానముగా భావింపబడెను. అట్టి విద్య రాజపూజితమై ఉండెను. సంగీతము మున్నగువాని రాజులు ప్రజలు ఆదరించుచుండిరి. అధములు గుణహీనులు పూజ్యులైరి. ఉత్తములు నెవరును పూ గౌరవించుటలేదు, పూజించటలేదు. ఆచారవంతులకు బ్రాహ్మణులు దరిద్రులై ఉండిరి. Vishnu భక్తి జనులలో కనిపించుటలేదు. పుణ్యక్షేత్రములు వేదధర్మములు విహీనములై ఉండెను. శూద్రులు ధర్మ ప్రవక్తలు జటాదారులు సన్యాసులైరి. మానవులు అల్పాయుష్కులై ఉండిరి. మరియు జనులు దుష్టులు దయాహీనులుగా ఉండిరి. అందరును ధర్మము చెప్పువారే, అందరును దానము స్వీకరించువారే, సూర్యగ్రహణాది సమయములను వత్సముగా తలచువారే. ఇతరులను నిందించుచు అసూయపడుచు అందరును తమ పూజనమునే కోరుచుండిరి. అభివృద్ధిలోనున్న వారిని చూచి అసూయపడుచు అందరును తమ పూజనమునే కోరుచుండిరి. అభివృద్ధిలోనున్న వారిని చూచి అసూయపడుచుండిరి. సోదరుడు సోదరిని, తండ్రి కుమార్తెను తక్కువ జాతి వారిని కోరుచుండిరి, పొందుచుండిరి. అందరును వేషాసక్తులై ఉండిరి. సజ్జనులను అవమానించుచుండిరి, పాపాత్ములను గౌరవించుచుండిరి. మంచి వారిలోనున్న కొద్దిపాటి దోషమును పెద్దదిగా ప్రచారం చేయుచుండిరి. పాపాత్ముల దోషములను గుణములని చెప్పుచుండిరి. దోషమునే గుణముగా జనులు స్వీకరించిరి. జలాగస్తనముపై వ్రాలి పాలను త్రాగదు, రక్తమునే త్రాగును. అట్లే దుష్టులు గుణములను కాక దోషములనే స్వీకరింతురు. ఓషధులు సారహీనములయ్యెను, ఋతువులు వరుసలు తప్పెను, అనగా తమ ధర్మములను విడిచినవి. అంతటా కరువు నుండెను. కన్యలు గర్భవతులగుచుండిరి. స్త్రీలు తగిన వయసున ప్రసవించుటలేదు. నటులు నర్తకులు వీరియందు ప్రజలు ప్రేమనంది ఉండిరి. వేద వేదాంత శాస్త్రాదులయందు పండితులను సేవకులుగా ధనవంతులు చూచుచుండిరి. విద్యావంతులకు బ్రాహ్మణులు ధర్మహీనులను సేవించి ఆశీర్వదించుచూ ఉండిరి. అవమానించిన ధనమదాంధులను నీచులను ఆశీర్వదించిన దానికి ఫలముండదు కదా. వేదముల యందు చెప్పిన క్రియలను, శ్రాద్ధములను, శ్రీహరినామములను అందరూ విడిచిరి. శృంగారమున ఆసక్తి కలవారై అట్టి శృంగార కథలనే చదువుచూ ఉండిరి. Vishnu సేవ శాస్త్ర చర్చ Vishnu సేవ శాస్త్ర చర్చ యాగదీక్ష, కొద్దిపాటి వివేకము, తీర్థయాత్ర, దాన ధర్మములు కలియుగమున ఎచటను లేవు. ఇది మిక్కిలి చిత్రముగా ఉండెను. ధర్మవర్ణుడును భూలోకమునున్న కలియుగ విధానమును చూచి మిక్కిలి భయపడెను. పాపమును చేయుట వలన వంశనాశనమును గమనించి మరి ఒక ద్వీపమునకు పోయెను. అన్ని ద్వీపములను చూచి పితృలోకమును చూడబోయెను. అచటనున్న వారు కష్టతరములకు పనులు చేయుచు మిక్కిలి శ్రమపడుచుండిరి. క్రింద పడి ఏడుచుచుండిరి. చీకటి గల నూలిలో పడి గడ్డి పరకను పట్టుకుని నూతిలో పడకుండా వేలాడుచుండిరి. వారి క్రింద భయంకరముగు చీకటి ఉండెను. ఇంతకన్నా భయంకర విషయమును చూచెను. ఒక ఎలుక పితృదేవతలను పట్టుకుని వేలాడుచున్న గడ్డి పరకను మూడు వంతులు కొరికి వేసెను. గడ్డి పరకను పట్టుకుని వేలాడు పితృదేవతలు క్రిందనున్న భయంకరముగు అగాధమును చూచి పైన ఎలుక గడ్డిని కొరికి వేయుటను చూచి దీనులై దుఃఖించుచూ ఉండిరి. ధర్మవర్ణుడును దీనులై ఉన్న వారిని చూచి జాలిపడి, మీరీ నూతి యందు ఎట్లు పడిరి? ఎట్టి కర్మను చేయుటచే మీకిటి పరి ఇచ్చటి పరిస్థితి కలిగెను? మీరే వంశము వారు? మీకు విముక్తి కలుగు మార్గం ఏమైనా ఉన్నదా? నాకు చెప్పుడు, చేతనగు సహాయమును చేయుదును అని అడిగెను. అప్పుడు వారు, ఓయి, మేము శ్రీవత్స గోత్రీయులం. భూలోకంలో మా వంశంలో సంతానం లేదు.
అందువలన పిండములు శ్రాద్ధములు లేక దీనులమై బాధపడుచున్నాము. మేము చేసిన పాపములచే మా వంశము సంతానం లేక ఉన్నది. మాకు పిండమునిచ్చువారు లేరు. వంశము క్షీణించినది. ఇట్టి దుష్ట దురదృష్టవంతులమైన మాకు ఈ చీకటి కూపమున పడక తప్పదు. మా వంశమున ధర్మవర్ణుడను కీర్తిశాలి ఒక్కడే కలడు. అతడు విరక్తిచే వివాహమును చేసుకొనక ఒంటరిగా తిరుగుచున్నాడు. ఈ మిగిలిన గడ్డి పరకను చూచితివా? మా వంశమున అతనొక్కడే మిగులుట వలన ఇచటను ఇది ఒక్కటే మిగిలినది. మేమును దీన్ని పట్టుకొని వేలాడుచున్నాము. మా వంశము వాడైన ధర్మవర్ణుడు ఒక్కటే మిగిలెను. దానికి ప్రతీకగా పితృలోకమునున్న మాకును ఈ గడ్డి పరక ఒక్కటే మిగిలినది. అతడు వివాహం చేసుకొనకపోవుటచే సంతానము లేకపోవుట వలన ఈ గడ్డికి అంకురములు లేవు. ఈ ఎలుక ఈ గడ్డిని ప్రతిదినము కొంచెం కొంచెం తినుచున్నది. ఆ ధర్మవర్ణుడు మరణించిన తరువాత ఈ ఎలుక మిగిలిన ఈ గడ్డి ముక్కను తినివేయును. అప్పుడు మేము అగాధము భయంకరమునగు కూపమున పడుదుము. ఆ కూపము దాటరానిది, చీకటితో నిండినది. కావున నాయన, భూలోకమునకు పోయి మా ధర్మవర్ణుని వద్దకు పోయి మా యొక్క దైన్యమును వివరింపుము. మేము వాని దయకు కోసం ఎదురు చూచుచున్నామని చెప్పి వివాహము ఆడుటకు అంగీకరింపచేయుము. నీ పితృదేవతలు నరకమున చీకటి కూపమున పడి ఉన్నారు. ఆ ఎలుకయే కాలం ఇప్పటికీ ఈ గడ్డిలో మూడు వంతులు పోయినవి, ఒక వంతు మిగిలినది. ఆ మిగిలినది నువ్వే. నీ ఆయువును గతించుచున్నది. నీవు ఉపేక్షించినచో మా వలనే నీవును మరణించిన తర్వాత ఇట్లే మాతో పాటు ఇందు పడగలవు. కావున గృహస్థ జీవితంను అవలంబించి సంతతిని పొంది వంశవృద్ధిని చేసి మమ్ము నూతిలో పడకుండా రక్షింపుమని చెప్పాను చెప్పుము. పుత్రులు ఎక్కువ మందిని పొందవలెను. వారిలో ఒక్కడైనను గయకు పోయి పిండ ప్రదానము చేయును, అశ్వమేధ యాగము చేయవచ్చును. ఆయా మాసవ్రత విధానమునకు మాకు అనగా పితృదేవతలకు దానము శ్రాద్ధము మున్నగునవి చేయవచ్చును. అనగా పుత్రులు ఎక్కువ మంది ఉంటే వారిలో ఎవరైనా ఒక్కరైనా గయకు వెళ్ళి పితృదేవతలకు శ్రాద్ధము మున్నగునవి చేయవచ్చునని భావం. ఇందువలన మాకు నరక విముక్తియు పుణ్యలోక ప్రాప్తియు కలుగు అవకాశమున్నది. మా వంశము వారిలో ఎవడైనా పాపనాశినియగు Vishnu కథను విన్నను చెప్పినను మాకు ఉత్తమ గతులు కలగవచ్చును.
తండ్రి పాపి అయినను పుత్రుడు ఉత్తముడు భక్తుడు అయినచో వాని తండ్రియు తరించును. దయా ధర్మ విహీనులకు పుత్రులు ఎక్కువ మంది ఉన్న ప్రయోజనమేమి? Sri Hari ని అర్చింపని పుత్రులు ఎంతమంది ఉన్ననేమి? పుత్రహీనుడగు వానికి ఉత్తమ గతులు కలగవు. కావున సద్గుణశాలియగు పుత్రుని పొందవలెను. మా ఈ బాధను, ఈ మాటలను వానికి వరముగా చెప్పుము. గృహస్థ జీవితము స్వీకరింపుమని చెప్పుము. మంచి సంతానమును పొందుమనుము అని వారు పలికిరి. ధర్మవర్ణుడును పితృదేవతల మాటలను విని ఆశ్చర్యమును దుఃఖమును పొందినవాడై ఇట్లు పలికెను. మీ వంశమునకు చెందిన ధర్మవర్ణుడను నేనే. వివాహము చేసుకొనరాదని పనికి మాలిన పట్టుదల కలిగి మిమ్మిట్లు బాధపడుచున్నట్లు చేసిన వాడను నేనే. పూర్వము సత్రయాగము జరిగినప్పుడు నారద మహర్షి మానవులకు కలియుగమున గుహ్యావయమును నాలుకలో అదుపులో ఉండవు, Vishnu భక్తి ఉండదని చెప్పిన మాటలను బట్టి నేను గుహ్యావయమును అదుపులో నుండుటకై వివాహమును మానితిని. కలియుగమున పాపభూయిష్ఠులకు జనులు సాంగత్యం ఇష్టము లేక ద్వీపాంతరమున నివసించుచుంటిని. ఇప్పటికి కలియుగం మూడు పాదములు గడిచినవి, నాలుగవ పాదం కూడా చాలా వరకు గడిచినది. నేను మీ బాధను ఎరుగుదును. మిమ్మిట్లు బాధలకు గురి చేసిన నా యొక్క జన్మ వ్యర్థం. మీ కులమున పుట్టి మీకు తీర్చవలసిన రుణమును అనగా సంతానము పొందుటను తీర్చలేకపోతిని. Vishnu వును పితృదేవతలను ఋషులను పూజింపవాని జన్మ వ్యర్థము, వాని ఉనికి భూమికే భారం. నేను మీ ఆజ్ఞను పాటించి వివాహం చేసుకుందును. కలి బాధలు కలగకుండా, సంసార బాధలు లేకుండా మీ పుత్రుడనై నేను మీకు చేయవలసిన కార్యములను ఆజ్ఞాపింపుడని ప్రార్థించెను. ధర్మవర్ణుని పితృదేవతలు వాని మాటలను విని కొంత ఊరటను పొంది, నాయనా, నీ పితృదేవతల పరిస్థితిని చూచితివి కదా. సంతానం లేకపోవుటచే గడ్డి పరకను పట్టుకుని ఎట్లు వ్రేలాడుచున్నామో చూచితివి కదా. Vishnu కథల యందు అనురక్తి, స్మరణము, సదాచార సంపన్నత కలవారిని కలి పీడించడు. Sri Hari స్వరూపముకు సాలగ్రామ శిలగాని భారతమును గాని ఇంటి యందు ఉన్నచో కలి వారిని బాధింపడు. వైశాఖ వ్రతము, మాఘమాస స్నాన వ్రతము, కార్తీక దీపదానము పాటించు వారిని కలి విడుచును. ప్రతిదినము పాపహరము ముక్తిప్రదముకు శ్రీహరి కథను విన్నచో కలి వారిని పీడింపడు. వైశ్వదేవము, తులసి, గోవు ఉన్న ఇంటిని కలి బాధింపడు. ఇట్టివి లేనిచో ఇట్టివి లేని చోట ఉండకుము. నాయనా, త్వరగా భూలోకమునకు పొమ్ము. ప్రస్తుతం వైశాఖ మాసం గడుచుచున్నది. సూర్యుడు అందరికీ ఉపకారం చేయవలెనని మేషరాశి అందు ఉన్నాడు. ఈ నెలలో ముప్పది తిథులను పుణ్యప్రదములే. ప్రతి తిథి యందు చేసిన పుణ్యం అత్యధిక ఫలమునిచ్చును. చైత్ర బహుళ అమావాస్య మానవులకు ముక్తినిచ్చునది, పితృదేవతలకు ప్రియమైనది, విముక్తినిచ్చునది. ఆనాడు పితృదేవతలకు శ్రాద్ధం చేయవలెను. జల పూర్ణమగు కలశమునిచ్చి పిండ ప్రదానము చేసినచో గయాక్షేత్రమును చేసిన దానికి కోటి రెట్లు ఫలితం ఇచ్చును. చైత్ర అమావాస్య నాడు శక్తి లేనిచో కూరతోనైనా శ్రాద్ధము చేయవచ్చును. ఆనాడు సుగంధ పానకము గల కలశను దానమియ్యువాడు పితృహత్య చేసినవాడు. ఆనాడు చల్లని పానీయమునిచ్చి శ్రాద్ధము చేసినచో పితృదేవతలపై అమృతవర్షం కురియును. ఆనాడు కలశదానము, అన్నదా అన్నదానాలతో శ్రాద్ధము ప్రశస్తం. అనగా వైశాఖ అమావాస్య నాడు కలశం యొక్క నీటితో నింపిన కలశమును దానము, అలాగే అన్నంతో చేసిన శ్రాద్ధము అవి ప్రశస్తము. కావున నీవు త్వరగా వెళ్ళి ఉదకుంభ దానమును, శ్రాద్ధమును, పిండ ప్రదానమును చేయుము. వివాహమాడి ఉత్తమ సంతానము పొంది పురుషార్థములను పొంది అందరను సంతోషపెట్టి ముక్తివై ముక్తిని అయి నీవు కోరినట్లు ద్వీప సంచారము చేయుము అని వారు చెప్పిరి. ధర్మవర్ణుడును త్వరగా భూలోకమును చేరెను. చైత్ర బహుళ అమావాస్య నాడు ప్రాతకాలము పితృదేవతలు చెప్పినట్లు జలకలశ దానము, శ్రాద్ధము మున్నగు వానిని చేసెను. వివాహము చేసుకొని ఉత్తమ సంతానమును పొందెను. చైత్ర బహుళ అమావాస్య ప్రశస్తిని వ్యాపింపచేసెను. తుదకు తపమాచరించుటకై గంధ మాదన పర్వతమునకు పోయెను అని శృతకీర్తి మహారాజుకు శృతదేవ మహాముని వివరించెను. ఈ విషయమును నారదుడు అంబరీషునకు చెప్పెను. ఓం నమో భగవతే వాసుదేవాయ.